శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో మీకు ఒక పవర్ఫుల్ గల మంత్రాన్ని గురించి తెలియజేస్తున్నాను. ఈ మంత్రం అనేది వచ్చేసి మూడే మూడు అక్షరాలు అన్నమాట. ఈ మూడు అక్షరాలు ఏ స్త్రీని చూసి మీరు ఈ యొక్క మూడు అక్షరాలు చదువుతారో ఆ యొక్క స్త్రీ మీకు వశమవటం అనేది జరిగింది. చాలా పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. భార్యాభర్తల మధ్య సమస్యలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కానీ, లేకపోతే మీరు ఎవరైతే ప్రేమించి గొడవపడి విడిపోయి ఉన్నారో అటువంటి వాళ్ళని మళ్ళీ కలపవచ్చును. అదేవిధంగా మీ నుండి ఎవరైనా సరే దూరంగా వెళ్ళిపోయి ఉన్న స్త్రీలు కానీ పురుషులు కానీ మీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే మళ్ళీ తిరిగి రావడం కోసం 100కి 100% కాదు 100కి 1000% నేను రాసిస్తాను. చాలా పవర్ఫుల్ గల వశీకరణ మంత్రం అన్నమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మీరు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, దీని పద్ధతి ఏమిటి అనే దాని గురించి మీకు నేను క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క మంత్రం అనేది భార్యాభర్తల మధ్య ఎవరైతే తరచూ గొడవలు పడుతూ ఉంటాయో అటువంటి వాళ్ళు ఈ యొక్క మంత్ర సాధన చేసుకోవడం వలన వాళ్ళ మధ్య ఆ సమస్యల నుండి వాళ్ళు బయటపడతారు. అంటే వాళ్ళ మధ్య ఆ ప్రేమ అనుబంధం అనేది ఏర్పడేదని వాళ్ళ మధ్య భార్యాభర్తల మధ్య కోపతాపాలు అనేవి విడిపోవడం అనేది జరిగింది అన్నమాట. ఒకవేళ మీ భర్త ఏదైనా అక్రమ సంబంధంలో కానీ ఉన్నా, లేకపోతే మీ భార్య తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా అక్రమ సంబంధంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ కోసం కూడా ఈ యొక్క మంత్రాన్ని మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసినట్లయితే ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళ అక్రమ సంబంధాల నుండి పూర్తిగా మళ్ళీ బయటపడి మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేది జరిగిద్ది. మళ్ళీ మీతో కలిసిమెలిసి ఆనందంగా ఉండటం అనేది జరిగిద్ది అన్నమాట. అదేవిధంగా ఒకవేళ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, మేము ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, కానీ హఠాత్తుగా మా మధ్య తెలియకుండా ఒక మూడో వ్యక్తి రావడం వల్ల మేము మధ్య గొడవలు వచ్చేసి విడిపోయి ఉన్నాము. నేను అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని ఆలోచన చేస్తున్న స్త్రీ కానీ పురుషుడు కానీ, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా సరే మోసం చేయాలని అనుకుంటున్నా కానీ మిమ్మల్ని ఎవరైనా సరే ప్రేమ పేరుతో మిమ్మల్ని మోసం చేసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళని మళ్ళీ తిప్పి మీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పవర్ఫుల్ గల వశీకరణ మంత్రం ద్వారా మీరు ఒక వ్యక్తిని ఏ విధంగా వశం చేసుకోవాలనే దాని గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మీరు ఫోటోతో చేయవలసి ఉంటుంది అన్నమాట. ఫోటో అంటే మీకు ఎవరినైతే మీరు వశం చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఎవరైనా సరే, మీ భర్త కానీ మీ భార్య కానీ మీ లవర్ కానీ ఎవరైనా సరే వాళ్ళ ఫోటో అనేది మీకు కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అది వచ్చేసి మీకు విడిగా ఉన్న ఫోటో పర్వాలేదు, లేకపోతే మీ సెల్ ఫోన్లు అంటే మీ మొబైల్లో ఉన్న పర్వాలేదు అనమాట. అయితే అట్లా ఫోటో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ప్రయోగం అనేది మీరు ఎప్పుడైనా చేయవచ్చు అనమాట. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు అనేవి లేవు. అదేవిధంగా ఏ రోజైనా కూడా ఈ ప్రయోగం చేసుకోవచ్చు అనమాట. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ ప్రయోగం చేయడం కోసం మీరు రాత్రి సమయంలో అందరు నిద్రపోయిన తర్వాత కానీ, లేకపోతే మీకు సపరేట్ గది ఏదైనా ఉండి ఆ గదిలో మీరు పడుకునేటప్పుడు కానీ, ఆ గదిలో మీరు ఉన్నా కానీ ఈ ప్రయోగం అనేది ముందుగా మీకు తెలియజేయడం ఏంటంటే, మీరు మీ మంచం మీద కానీ లేకపోతే మీ బెడ్ పైన కానీ కూర్చొని యొక్క సాధన అనేది మీరు చేయవలసి ఉంటుంది. కింద కూర్చొని సాధన చేసేది కాదు. మీ మంచం మీద కానీ లేకపోతే మీ బెడ్ మీద కానీ కూర్చొని యొక్క మంత్రం అనేది మీరు ఆ స్త్రీ యొక్క ఫోటో చూసి మీరు చదవలసి ఉంటుందన్నమాట. స్త్రీని అయితే వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ అనేది ఫోటో మీ సెల్ ఫోన్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ మంచం ఒకవేళ దక్షిణం సైడ్ ఉంటే అక్కడ కాకుండా దక్షిణం సైడ్ ఇడిచిపెట్టేసి మీరు ఏ దిక్కునైనా కూర్చొని ఈ యొక్క మంత్రం అనేది చదవచ్చు అనమాట. మీరు అందరు నిద్రపోయిన తర్వాత అయినా పర్వాలేదు, లేకపోతే మీరు సపరేట్గా మీ సపరేట్ గది ఉన్నా పర్వాలేదు. ఈ మంత్రం చదివేటప్పుడు మీ ఇంట్లో లైట్లు అనేవి ఉండకూడదు. ఇంట్లో అంటే మీ గదిలో లైట్లు అనేవి ఉండకూడదు. సెల్ ఫోన్లో ఫోటో ఆన్ చేసి మీరు ఆ ఫోటో వెంక చూస్తూ ఈ యొక్క మంత్రాన్ని మీరు చదవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు మంత్రం చదివినట్లయితే వాళ్ళు ఎంత పురుషులు వాళ్ళు ఎంత దూరాన్నా సరే మీ మీద వాళ్ళకి మూడే మూడు రోజుల్లో ప్రేమ అనేది తన్నుకు రావడం జరిగింది. వాళ్ళకి తెలియని బంధం, మర్చిపోయిన బంధం కూడా వాళ్ళకి 3 రోజుల్లో వాళ్ళకి గుర్తు రావడం అనేది జరిగింది అన్నమాట. వాళ్ళు మీకోసం పరితపించిపోతారు. మీకోసం ఎక్కడ ఉన్నారు మీరని ఫోన్ చేసి కనుక్కొని వచ్చే విధంగా ఈ యొక్క మంత్రశక్తి అనేది వాళ్ళని లాక్కొచ్చి మీ దగ్గర పడేయటం అనేది జరిగింది అన్నమాట. చాలా పవర్ఫుల్ గల మంత్రం. అయితే ఈ ప్రయోగం అనేది కంపల్సరీ మీరు 3 రోజులు చేయాలి. 3 రోజులు ఆపకుండా చేయాలి. 3 రోజుల మీద మీరు మొత్తం కలిపి ఈ యొక్క మంత్ర సంఖ్య మీరు జపం చేయవలసిన మంత్ర సంఖ్య ఎంత అంటే 8000 అన్నమాట. 8000 అంటే అప్పుడు మీరు రోజుకి ఎంత పడిద్ది అనే ఎస్టిమేషన్ వేసుకొని మీరు ఈ యొక్క మంత్రం అనేది ఆ ఫోటోను చూస్తూ చదవాలన్నమాట. ఫోటోను చూస్తూ చదవటానికి మీకు ఒక రుద్రాక్ష మాల కానీ లేకపోతే స్ఫటిక మాల కానీ ఏదైనా తీసుకోండి. మంత్రం అనేది మూడే మూడు అక్షరాలు. ఆ 3 అక్షరాలు అనేవి మీకు నాకు తెలిసి ఎస్టిమేషన్ ఒక 2 గంటల్లో పూర్తి అయిపోయింది అన్నమాట. 2 గంటల్లో మీరు ఒక 3000 సార్లు మీరు జపం చేయగలరు. లేకపోతే ఒక గంటన్నరలో మీరు ఒక 3000 సార్లు యొక్క మంత్రం అనేది మీరు జపం చేయగలరు అన్నమాట. ఎందుకంటే అది వచ్చేసి 3 అక్షరాల మంత్రమే కాబట్టి మామూలుగా ఎగ్జాంపుల్కి నేను చెబుతున్నాను, ఓం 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 అని మంత్రం ఉందనుకో, అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. ఒక నిమిషంలో మీరు 1000 చదవచ్చు అన్నమాట. అట్లానే ఈ యొక్క మంత్రం అనేది 3 రోజుల్లో 8000 సార్లు జపం చేయాలన్నమాట. ఆ స్త్రీ యొక్క ఫోటో చూసి మీరు చేసినట్లయితే ఈ యొక్క మంత్రం ఎఫెక్ట్ వల్ల వాళ్ళలో విపరీతమైన కామనాడులు అనేవి మీ పైన ఆకర్షణ శక్తిలాగా మారిపోయి మీ వైపు తిప్పి ప్రయోగం అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా అన్నమాట. ఇది ఒక ఫోటోతో చేసే వశీకరణ మంత్రం అన్నమాట. ఎవరైతే ఈ యొక్క ప్రయోగం చేస్తారో వాళ్ళు మూడే మూడు రోజుల్లో మీ దగ్గరకు తన్నుకొని రావడం అనేది జరిగింది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. ఫోటోతో కూడిన వశీకరణ మంత్రం అన్నమాట. వాళ్ళు మీ భార్య కానీ భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళు ఎంత దూరాన్ని సరే వచ్చి మీతో కలిసి వెళ్ళే విధంగా వాళ్ళు జరిగిద్ది. చాలా పవర్ఫుల్ మంత్రం అంటే ఎవరైనా సరే ఇటువంటి ప్రయోగాలు చేసేటప్పుడు మంచిని ఉద్దేశించి చేయండి, చెడును ఉద్దేశించి ఎవరి పైన పడితే వాళ్ళ పైన ప్రయోగం ఎటువంటి మంత్రాలను ప్రయోగం చేయబాకండి. ఎందుకంటే ఇవి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, మీకు పరిచయం అయిన వాళ్ళు అయి ఉండాలి, మీ అంతకుముందు మీకు మధ్య మాటలు అనేవి నడిచి ఉండాలి. అంతేగాని రోడ్డు మీద వెళ్తున్న వ్యక్తిని వశం చేసుకోవాలంటే జరగదు. అదేవిధంగా మీరు ఎక్కడ పడితే అక్కడ చూసిన వ్యక్తిని మీరు వశం చేసుకోవాలంటే జరగదు అన్నమాట. వాళ్ళు మీకు అంతకుముందు మీతో తెలిసిన వ్యక్తులు అయి ఉండాలి, మీకు క్లోజ్గా పరిచయమైన అయి ఉన్న వ్యక్తులు అనే వాళ్ళు మీకు కావాల్సి ఉంటుంది. ఆ విధంగా ఉన్న వాళ్ళపైన ఈ యొక్క మంత్ర ప్రయోగం అనేది పనిచేస్తుంది. అయితే ఎవరిపైన చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి. అయితే ఎవరు సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్.